హాయ్ అండి, ఇవాళ CMR shopping మాల్కి అయితే వచ్చేసాము. ఫెస్టివల్ టైం కదా, సంక్రాంతికి మంచి మంచి ఆఫర్స్ అయితే ఉన్నాయండి. బెస్ట్ ఆఫర్స్, 1+1 ఆఫర్స్ శారీస్ పై. మరిన్ని ఇలాంటి వీడియోస్ కోసం అయితే లైక్ చేయండి, ప్లీజ్ సపోర్ట్ మీ. మనకు శారీస్ కాస్ట్ వచ్చి 149కి అయితే స్టార్ట్ అవుతాయండి saris.
Madam daily use చేసుకున్నాను. 150 నుంచి స్టార్టింగ్ ఉన్నాయి అనమాట. 150, 199, 250, 399 అలా ఒక్కొక్కటి ఒక్కొక్క ప్యాటర్న్ వస్తుంది అనమాట. డైలీ యూస్కి రఫ్ అండ్ టఫ్ యూజ్ చేసుకోవచ్చు. Single cost. ఇవన్నీ సంక్రాంతి ఆఫర్లో ఉన్నాయి మేడం. ఇది పళ్ళు,
Okay ma'am.
ఇది బ్లౌజ్.
Okay ma'am.
Starting ఉంది.
Okay ma'am.
ఇది 250. మనకి దీంట్లో మల్టీ కలర్స్ వస్తాయి. శారీ అంటే ఎలా వస్తుంది,
Okay ma'am.
పళ్ళు రన్నింగ్ వస్తుంది, Blouse contrast border Design వస్తుంది.
Okay ma'am. Okay. Okay.
ఇవన్నీ శారీస్ అండి. వీటిల్లో డిజైన్స్ కూడా చాలా బాగున్నాయి. డైలీ వేర్కి కానీ లేకపోతే వర్కింగ్ ఉమెన్స్ కానీ ఈ శారీస్ అయితే చాలా బాగుంటాయి. వీడియో అక్కడ స్కిప్ చేయొద్దండి, మంచి మంచి ఆఫర్స్ అయితే మిస్ అవుతారు.
333 నుంచి స్టార్టింగ్ ఉన్నాయి. 333, 444, 555 అలా మనకు 1099 వరకు ఉన్నాయి. ఒక్కొక్కటి ఒక్కొక్క మోడల్.
Okay ma'am.
Fancy అండి, పెట్టు గ్రాండ్ లుక్గా ఉంటుంది. ఫ్యాన్సీ పట్టు టైప్ వస్తుంది. శారీ, పళ్ళు, Blouse.
Okay ma'am. Okay ma'am.
పళ్ళు బ్లౌజ్ కాంట్రాస్ట్ వస్తుంది, బార్డర్ కలర్, లైట్ వెయిట్ వస్తుంది. Light sari,
Okay ma'am.
పళ్ళు, ఇది Blouse.
Okay ma'am.
చాలా వీటిలో కూడా మల్టీ కలర్స్ వస్తాయి.
ఇవన్నీ పట్టు శారీస్ అండి, కలర్స్ ఇవన్నీ. సంక్రాంతికి అయితే ఆఫర్లు అయితే నడుస్తున్నాయండి. మంచి మంచి ఆఫర్స్ అసలు మిస్ అవ్వద్దు.
ఇవి జార్జెట్ మీద బ్లౌజ్ వర్క్ బ్లౌజ్ వస్తుందండి.
Okay.
Starting price మనకు 499 నుంచి స్టార్టింగ్ ఉంది.
Okay.
మొత్తం హ్యాండ్స్కి ఫుల్ వర్క్ వస్తుంది. శారీ అంతా కూడా డిజైన్ వస్తుంది. పళ్ళుకి ఇలా కుచ్చులు వస్తాయి.
Okay ma'am.
ఇదిగోండి శారీ మొత్తం సేమ్ ఇది డిజైన్ ఉంటుంది.
Okay. Okay.
Grand look ఉంటుంది, లైట్ వెయిట్ కూడా.
Okay.
ఇది శారీ అంతా కూడా జార్జెట్లోనే జూట్ టైప్ వస్తుంది, ప్లెయిన్ శారీ, లైట్ వెయిట్. పళ్ళుకి ఇలా కుచ్చులు వస్తాయి.
Okay ma'am.
బ్లౌజ్ హ్యాండ్స్కి ఫుల్ వర్క్ వస్తుంది.
ఓకే.
సిల్వర్ డిజైన్లో వచ్చి లుక్ ఇలా ఉంటుంది.
ఓకే.
లోనే చాలా మోడల్స్ ఉన్నాయండి. సారీ అంతా ఇలా పాయిల్ ప్రింట్ వస్తుంది. పళ్ళు.
ఓకే.
శారీ కడితే చాలా క్లాస్ లుక్ గ్రాండ్గా ఉంటుంది. సీక్వెన్స్ వర్క్ వస్తుంది. ఇదిగోండి.
ఓకే.
ఉండండి, ఇంట్లో ఇంకా మోడల్స్ ఉన్నాయి పెట్టు. ఇవి డోలా సిల్క్ అండి.
Okay ma'am.
333 నుంచి స్టార్టింగ్ ఉంది. డైలీ యూజ్కి వాడుకోవచ్చు, ఎవరికైనా పెట్టుబడులకైనా సరే గ్రాండ్ లుక్ ఉంటుంది. దీనిలో కూడా మనకి చాలా కలర్స్ వస్తాయి.
ఓకే.
డిజైన్ కూడా డిఫరెంట్గా వస్తుంది. బార్డర్ మనకి కాంట్రాస్ట్ వస్తుంది.
Okay ma'am.
పళ్ళు బ్లౌజ్ కాంట్రాస్ట్లో ఉంది.
Okay ma'am.
Sari అంతా ఇది, పళ్ళు ఇది. పళ్ళు కలర్లోనే బ్లౌజ్ వస్తుంది. చిన్న బుట్టి వచ్చి హ్యాండ్స్కి బార్డర్ వస్తుంది, సిల్వర్ బార్డర్ వస్తుంది.
Okay ma'am.
తక్కువలో వస్తుంది. పండగ స్పెషల్ ఆఫర్లో 333 స్టార్ట్ అవుతుంది.
Okay ma'am.
ఇవి క్రంచీ సిల్క్ మేడం. ఇప్పుడు లేటెస్ట్ మోడల్ ఫ్లోరల్ డిజైన్ వస్తుంది, కాంట్రాస్ట్ బార్డర్ వస్తుంది.
Okay ma'am.
చాలా లైట్ వెయిట్, వాషబుల్ కూడా. ఇప్పుడు ప్రెసెంట్ బాగా రన్నింగ్లో ఉన్న మోడల్.
Okay ma'am.
ఇది పళ్ళు.
Okay ma'am.
ఇది బ్లౌజ్ ఫ్లోరల్ డిజైన్ వస్తుంది. చాలా కూడా క్లాత్ చూసారా, చాలా సాఫ్ట్గా ఉంటుంది. ఇదిగోండి మేడం. సిల్క్ అండి, ఫ్లోరల్ డిజైన్ వచ్చి కాంట్రాస్ట్ పళ్ళు బ్లౌజ్ వస్తుంది. ఇవి ఆఫర్లో మనకి 500 499 నుంచి స్టార్టింగ్ ఉంది. ఇవి డోలా సిల్క్లోనే కలంకారీ డిజైన్ వస్తుంది, క్రషింగ్ టైప్లో వస్తుంది. ఇది బాందిని డిజైన్.
Okay ma'am.
చాలా లైట్ వెయిట్గా క్లాస్గా ఉంది. శారీ అంతా కూడా బాందిని డిజైన్ వస్తుంది. ఇది బ్లౌజ్ ఫ్లోరల్ design.
Okay ma'am.
ఇది Shoe fancy madam.
Okay.
చాలా లైట్ వెయిట్ వస్తుంది, గ్రాండ్ లుక్గా ఉంటుంది. ఫంక్షన్ వేర్గా కూడా చాలా బాగుంటుంది. ఇది మనకి ఆఫర్లో 1350, ఆఫర్ పోను 1050 పడుతుంది.
Okay.
పళ్ళు ఇది.
ఓకే.
బ్లౌజ్ ప్లెయిన్ వచ్చి హ్యాండ్స్ బార్డర్ వస్తుంది. శారీ అంతా ఇలా ఫ్లోరల్ డిజైన్ వస్తుంది.
Okay. ఇవన్నీ శారీ కలర్స్ అండి. వీటిల్లో కలర్స్ అయితే చాలా యూనిక్గా అయితే ఉన్నాయి.
ఇవి కాటన్ శారీస్ అండి. 279 నుంచి స్టార్టింగ్ ఉంది. వీటికి బ్లౌజెస్ రావు. శారీ 5.5 వస్తుంది.
శారీ పళ్ళు అంతా ఇలా ఉంటుందండి. ఎల్లో అయితే వచ్చింది పళ్ళు.
ఇది వీటికి బ్లౌజెస్ రావు. 29 అండి. వీటికి బ్లౌజ్ వస్తుంది. ప్యూర్ కాటన్ ఇవి.
Okay madam.
ఇదిగోండి బ్లౌజ్. మనకి బార్డర్ కలర్ కాంట్రాస్ట్ వస్తుంది. క్వాలిటీ చాలా బాగుంటుంది.
కుమారి అది ఇదంతా ఏంటి?
ఇది పళ్ళు షిబోరి టైప్లో ఉంటుంది శారీ డిజైన్ అంతా కూడా.
ఓకే.
స్టార్టింగ్ ప్రైజెస్ ఇవ్వండి. 450 నుంచి 15 20,000 వరకు వస్తాయి మనకు అన్ని కాటన్స్లో కానీ. మీనా కాటన్ కానీ చెప్పేస్తాను. ఎంపీ కాటన్ అండి, Suchitra cotton, Samrat cotton, Harika cotton, అలా మనకి కాటన్లో అన్ని రకాల మోడల్స్ ఉంటాయి. బెంగాలీ కాటన్ మనకి 599 నుంచి స్టార్టింగ్ 2000 వరకు ఉంది.
ఓకే.
1000 నుంచి మనకి 2000 వరకు వస్తుంది. ఇవన్నీ కూడా ఒక్కొక్క మోడల్ ఒక్కొక్క కాస్ట్ పడుతుంది. ఇలా ఫ్లోరల్లో ఉన్నాయి, ఇలా థ్రెడ్ వర్క్లో ఉన్నాయి. కోటా శారీస్లో చాలా రకాలు, మిర్రర్ వర్క్ ఉంది.
ఇవి పెద్దవాళ్ళు కట్టుకునే శారీస్ అండి, నేతవి. కలర్స్ అయితే చాలా బాగున్నాయి వీటిల్లో. శారీ అంతా గ్రీన్ వచ్చింది, బార్డర్ వచ్చి మెరూన్ కలర్ అయితే వచ్చింది. చాలా లుకింగ్ అయితే ఉన్నాయి శారీస్.